ధాన్యలక్ష్మి కోర్టు నోటీస్ తీసుకుని ప్రకాశం దగ్గరికి వచ్చి తన దగ్గర ఇస్తూ ఉంటుంది. ఇక ప్రకాశం అయితే ఏంటది అని చిరాకు పడుతూ అడుగుతూ ఉంటాడు. మీ అమాయకత్వాన్ని చూసి ఇంట్లో వాళ్ళు మీకు అన్యాయం చేస్తున్నారు, ఆస్తి గురించి అడిగితే మాట దాటేస్తూ నాటకాలు ఆడుతున్నారు. ఇక ఇంట్లో వాళ్ళ మీద కోర్టులో కేసు వేద్దాం అనుకుంటున్నాను, కోర్టు మాటను ఎవ్వరూ ధిక్కరించలేరు, ఎదిరించలేరు అని తను చెప్తూ ఉంటే ఇక ప్రకాశానికి చాలా కోపం వస్తూ ఉంటుంది. ఈ ఇంట్లో ఉంటూ ఈ ఇంటి తిండి తింటూ ఈ ఇంట్లో వాళ్ళ మీద కేసు వేద్దాం అనుకుంటున్నావా? నీకు కాస్తైనా బుద్ధుందా? నీలో ఉండే మంచితనం ఏమైంది? అదేమైనా చచ్చిందా అని తను తిడుతూ ఉంటాడు. ఇక ధాన్యలక్ష్మి అయితే ఆ కావ్య నోటికొచ్చినట్టు మాట్లాడినా మీకు బుద్ధి రాలేదన్నమాట. వాళ్ళ ఆస్తి మొత్తం వాళ్ళు తీసుకొని మనల్ని రోడ్డున పడేస్తారు. ఒక్కసారైనా మనిషిలాగా ఆలోచించండి. నా కొడుకు అనాథలాగా బ్రతుకుతున్నాడు. నేను కన్న తల్లిని మీలాగా నిదానంగా కుదురుగా నేను ఉండలేను, అందుకే ఇదంతా చేస్తున్నాను అని తనంటుంటే ఇక ప్రకాశం అయితే అయితే మన సొంత మనుషుల మీద కేసులు వేసే అంత దిగజారిపోయావా అని తను తిడుతూ ఉంటాడు. ఇక ధాన్యలక్ష్మి అయితే నా కొడుకు కోసం నేను ఎంతకైనా దిగజారుతానండి, రేపు అంతా అయిపోయాక ఏడవడం కంటే ఇప్పుడు తొందరపడడం మంచిది అని ధాన్యలక్ష్మి అంటుంటే ఇక ప్రకాశం అయితే మా అన్నయ్య నాకు అన్యాయం చేయడు అని చెప్తుంటాడు. ఈ తమ్ముళ్ళు అన్నల్ని ఎందుకు గుడ్డిగా నమ్ముతారో నాకు అర్థం కాదు. మీరిక్కడ ఉండాలంటే ఉండండి, కానీ మీ చేత్తనే ఈ తాళిని తెంచేయండి అని తాళిని తీసి చూపిస్తూ ఉంటుంది. ఇకొక్కసారిగా ప్రకాశం షాక్ అయిపోతూ నీకేమైనా తిక్కా అని తన్ని అరుస్తుంటాడు. అన్యాయాన్ని ఎదిరించి చేతగాని మీకు నా మీద అరిచే హక్కు లేదు. మీకు వాళ్ళు కావాలో లేక నేను నా కొడుకు కావాలో ఆలోచించుకోండి. మీకు మూడే నిమిషాలు టైం ఇస్తున్నాను. నాలుగో నిమిషంలో సంతకం పెట్టకపోతే మీ చేత్తోని ఈ తాళిని తెంచేయండి అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక ప్రకాశంకి ఏం చేయాలో అర్థం కాక ఆ కోర్టు నోటీస్ తీసుకొని దానిపై సంతకం చేసి ధాన్యలక్ష్మికి ఇస్తుంటాడు. ఇక ధాన్యలక్ష్మి చాలా సంతోషపడిపోతూ భర్త తోడుంటే ఏదైనా సాధించగలను అని నేను నిరూపిస్తాను అని ఆ కోర్టు నోటీస్ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రాజు వాళ్ళ ఇంటికి కోర్టు నోటీస్ రావడంతో అది తీసుకున్న కావ్య కంగారు పడుతూ చదువుతూ ఉంటుంది. ఇక సుభాష్ అయితే కావ్యని చూస్తూ ఏంటమ్మా అని తను కూడా కంగారు పడుతూ ఉంటాడు. కోర్టు నోటీస్ మామయ్య అని తను చెప్తూ ఉంటే ఇక సుభాష్ అయితే మనకెవరు పంపించారు అని అడుగుతుంటాడు. ఇక అంతలో అక్కడికి వచ్చిన ధాన్యలక్ష్మి ప్రకాశం అయితే మేమే పంపించామన్నయ్య అని చెప్తుంటాడు. ఇక ఒక్కసారిగా సుభాషు, రాజు, ఇందిరాదేవి, అపర్ణ షాక్ కొట్టినట్టుగా చూస్తూ ఉంటారు. ఇక షాకు నుంచి తేరుకున్న ఇందిరాదేవి అయితే ఏంటి మీరు చెప్పేది, కోర్టు నోటీస్ పంపించారా అని ఆశ్చర్యపోయి అడుగుతూ ఉంటుంది. ఇక ధాన్యలక్ష్మి అయితే అవునత్తయ్య, మా వాటా ఆస్తి మాకు కావాలని మేము కోర్టుకు వెళ్తున్నాం అని చెప్తూ ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.